సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతూ ఉన్నాడు. పుష్ప వన్, పుష్ప టూ సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో కూడా సినిమా చేయబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ త్రివిక్రమ్ అదేవిధంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా సూపర్ హిట్ని అందుకుంటుంది. ఇన్ని రోజుల తర్వాత పుష్ప వన్, పుష్ప టూ వల్ల చాలా డిస్టర్బ్ అయిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరి త్రివిక్రమ్తో సినిమా ఒప్పుకున్నాడనే వార్తలు వినిపించాయి. ఇక సినిమా చేస్తున్న నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని సుధీర్ రష్మిలు మరి పెళ్ళికి ఆహ్వానించినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మాది ప్రేమ వివాహం సార్, మీరు ఖచ్చితంగా రావాలి, దీన్ని ఏదైనా హెల్పింగ్ ఉంటే కూడా చేయొచ్చు అంటూ కూడా సుధీర్ రష్మిలు మాట్లాడుకొచ్చారట. మీ పెళ్ళి చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తాను, ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎవరు కూడా ఆ పెళ్ళిని ఆపలేరు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.